త్రిభిర్గుణైర్భావై
త్రేభిః సర్వమిదం జగత్
దేవీ సర్వమిదం జగత్
జగత్
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
త్రిభిర్గుణమయైర్భిः సర్వమిదం జగత్
దేవీ సర్వమిదం జగత్
మోహితం నాభిజానాతి
మోహితం నాభిజానాతి
మామేభ్యః మామేభ్యః పరమవ్యయం.
మామేభ్యః పరమవ్యయం.
నాభిజానాతి
మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం
మామేభ్యః పర పరమ వ్యయం.
తమోగుణము అనే త్రిగుణాలచే మోహితమై
అనే త్రిగుణాలచే మోహితమై సమస్త జగత్తు
సమస్త జగత్తు
ఆ గుణాలకు అతీతుడను నశింపు లేనివాడను అయినా నన్ను నన్ను తెలుసుకోలేకపోతున్నారు.
ఆ గుణాలకు అతీతుడను నశింపలేని వాడను అయినా నన్ను తెలుసుకోలేకపోతున్నారు.
మామూలు భక్తులు కాకపోతే దేవతలకు సంబంధించిన భక్తులు కానీ మామూలు వ్యక్తులు కానీ ఎవరు కూడా భగవంతుడు తెలుసుకోలేరు. ఎందుకంటే ఇప్పుడు రావణాసురుడికి రావణాసురుడు బ్రాహ్మణుడే, అతనికి అతని భక్తి గురించి తెలుసు, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు మద్ధామం నా పునర్జన్మ నా విద్యతే, నా లోకాలు వేరే ఉన్నాయి, ఈ మిగతా లోకాలన్నీ బ్రహ్మలోకం కానించి మిగతా లోకాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వీటికి సంబంధించిన వ్యక్తుల వల్ల వీళ్ళు వీటిలో లాభం పొందాలని వీటి గురించి తెలుసుకుని దీనిలో గొప్ప వ్యక్తులు అవ్వాలనుకుంటారు. కానీ నా గురించి వీళ్ళు ఎవరికి తెలియదు కనుక అందువల్ల నేను ఈ మూడు గుణాలకు అతీతమైన భగవంతుని, ఈ మూడు గుణాలు ఉన్న వ్యక్తులు ఎవరు నన్ను తెలుసుకోలేరని భగవంతుడు ఈ శ్లోకంలో చెప్తారనమాట. హరే కృష్ణ. తర్వాత యోగులు, మహాత్ములు, తర్వాత భక్తులు ఇంద్రియాలను జయించి ఉంటారనమాట. అంటే ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ ఇంద్రియ పట్టుత్వం ఎట్లా ఉంటుందంటే వివాహం చేసుకుని పిల్లల సంతానం కనే వరకే వాళ్ళు దానికి సంబంధించిన కామ భావాల్లో ఉంటారు. కానీ మిగతా సమయాలన్నింటి యందు కామాన్ని జయిస్తారు అన్నమాట వాళ్ళు. అలాంటి కామానికి సంబంధించింది, బలానికి సంబంధించింది జయించిన, కామాన్ని జయించిన అప్పుడు శక్తి ఏ విధమైన బలం ఉంటుందో, ఇంద్రియం పోనప్పుడు భక్తుల్లో ఏ విధమైన బలం ఉంటుందో అలాంటి బలానికి సంబంధించిన బలము భగవంతుడు అనమాట. కృష్ణుడు కృష్ణుని యొక్క శక్తి ఇప్పుడు అందరికీ కూడా ఆ శక్తి అందరికీ ఉండదు. భక్తులకి నిగ్రహ భగవంతుడి యొక్క భక్తులకి నిగ్రహించుకునే శక్తి ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి భక్తులు అంటే తర్వాత ఆ బ్రహ్మచారుల్లో హరిదాస్ ఠాకూరు, తర్వాత నారద మహాముని, వీళ్ళందరూ కూడా ఆ శక్తివంతమైన భక్తులు. ఆ భక్తులు పరీక్షిత్ మహారాజు, ఆ మిగతా ఋషులు, రాజులు, రాజు ఋషులు, ఆ భరత మహారాజు, ధర్మరాజు, వీళ్ళందరూ కూడా నిగ్రహంతో ఉన్న శక్తితో ఉన్న ఇంద్రియంతో ఉన్న శక్తి, ఆ శక్తి శ్రీకృష్ణ యొక్క బలం. ఈరోజు మనకి భగవంతుడు ఏం చెప్పాడంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణంలో ఉన్న వ్యక్తుల లక్షణాలు కూడా, ఆ వాళ్ళకు వచ్చే లక్షణాలు కూడా వాళ్ళ యొక్క గుణాలను బట్టి వచ్చే లక్షణాలు కూడా నా నుంచే వస్తున్నాయి అని భగవంతుడు చెప్తారు. తమోగుణం వ్యక్తులు అంటే ఎవరంటే మనము చెట్ల కింద జీవి జీవించే వాళ్ళు కానీ జీవించే వాళ్ళు కానీ అట్లాగే ఆ కొంతమంది అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎంత డబ్బులు వచ్చినా సరే అడుక్కుని జీవించడానికి అలవాటు పడి ఉంటారు. ఆ అట్లాంటి చెట్ల కింద జీవించే వాళ్ళకి మద్దివే ఏవేతి తన్విద్ధి
ఏవేతి తాన్ తాన్ విద్ధి తాన్ విద్ధి
తాన్ విద్ధి సత్వహం తేషు
తత్వహం తేషు
తే మయి
ते మయి.
ఏ చైవ సాత్వికా భావా
ये చైవ సాత్వికా భావా
రాజసాస్తా మచ్చ మచ్చయే
రాజసః తామసశ్చ ఏ
రాజస
మత్త ఏవేతి తాన్ విద్ధి
మత్తః ఏవ ఇతి తాన్ విద్ధి
సాత్వహం తేషు తే మయి.
అహం తేషు. ये చైవ సాత్వికా భావా
ఏ చైవ సాత్వికా భావా
రాజసః తామసః చ
రాజసాస్తామచ్చ అయే
ఏ మత్త ఏవేతి తాన్ విద్ధి
మత్త ఏవేతి తాన్ విద్ధి
న త్వహం తేషు తే మయి.
నత్వహం తేషు తే మయి.
ये చైవ సాత్వికా భావా
ఏ చైవ సాత్వికా భావా
రాజసస్తామసశ్చ
రాజసాస్తామచ్చయే
మత్త ఏవేతి తాన్ విద్ధి
మత్త ఏవేతి తాన్ విద్ధి
నత్యహం తేషు తే మయి.
నత్వహం తేషు తే మయి. ఏ చైవ సాత్వికా భావ
భావ.
రాజస్తామ రాజస్తామస
రాజస్థ రాజసాస్తామచ్చ ఏ.
మత.
భావంలో నేనే సమస్తమైన సర్వస్వతంత్రుడని. అంటే ఈ మూడింటికి అతీతమైన వాడు శుద్ధ సత్వగుణం, అంటే గుణాలు సత్వగుణం, రజగుణం, తమోగుణాలు దాటిపోయి ఉన్నవాళ్ళు అన్నమాట. అంటే అలాంటి వాళ్ళు ఎవరంటే భగవంతుడు ఏమన్నా ఆ ఏమి ఇరవై నాలుగు గంటలు భగవంతుని సేవ చేస్తూ ఉంటారు, భగవంతుడు మీద ఆధారపడుతూ ఉంటారు. అట్లాగే ఆ భగవంతుడు ఏం పెడితే అది తింటూ జీవిస్తూ ఉంటారు. ఆ ఆ మూడు రకాల దాటిన వ్యక్తులు శుద్ధ సత్వగుణ వ్యక్తులు అంటారు. వాళ్ళు గుణాలకు అతీతంగా జీవిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని భక్తులు అంటారు. అంటే వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు భగవంతుని సేవలో నిరంతరం నిమగ్నమై ఉంటారు. సుఖాలు వచ్చినప్పుడు కూడా భగవంతుని సేవలో నిమగ్నమయ్యే ఉంటారు. ఆ అలాంటి అప్పుడు ప్రహ్లాదుని బాధ వచ్చినా ఏమొచ్చినా ఆయన ఏమి నిరంతరం భగవంతుని సేవలో ఉన్నాడు. అంటే గుణాలకు అతీతంగా జీవించి భక్తి చేస్తూ ఉన్నాడు. అట్లాగే కుచేలుడు కూడా నిరంతరం భక్తి యొక్క సేవలో ఉన్నాడు. పాండవులు కూడా నిరంతరం భక్తి యొక్క సేవలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మానవ జీవితంలో చాలా రకాల విపత్తులు ఎదుర్కొన్నా వాళ్ళు భగవంతుడి పాదాలను ఒక్క క్షణం కూడా వదలకుండా నిరంతరం పట్టుకునే ఉన్నారు. భక్తి అట్లాగే భగవంతుడు కూడా ఆయన ధామంలో అట్లాగే ఉంటారు. భగవంతుడు ఈ మూడు గుణాలు అంటుకోవు. ఈ మూడు గుణాలు ఉన్న వ్యక్తులు ఆ ఈ మానవ జన్మలో పొందుతూ సుఖ దుఃఖాల్లో ఉంటూ ఉంటారు. కానీ మూడు గుణాలకు అతీతమైన వ్యక్తులకి, భక్తులకు మాత్రం సుఖ దుఃఖాలు ఏమి ఉండవు. ఇది అని చెప్తున్నారు భగవంతుడు. ఈ మూడు గుణాలకు అతీతమని శ్రీకృష్ణుడు చెప్తున్నారు ఈ ఈ శ్లోకంలో. హరే కృష్ణ. మనకి పొద్దున ఒక అద్భుతం జరిగింది. మేము గుడివాడలో ఆ గుడివాడలో తినే ఆహారాన్ని బట్టి వాళ్ళ గుణ ప్రభావాన్ని బట్టి అలాంటి వ్యక్తులు చెట్ల కింద జీవించే వాళ్ళు, అడుక్కుని జీవించే వాళ్ళు, ఇప్పుడు గంగిరెద్దులు ఊరేగిస్తూ ఉంటారు వాళ్ళు, ఈ బుడబుక్కల వాళ్ళు, తర్వాత అడుక్కునే వాళ్ళు, సోది చెప్తా తిరిగే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ తాళాలు కొడుతూ ఈ డమరకాలు మోగిస్తూ కొంతమంది అడుక్కుంటూ ఉంటారు. ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా తమో గుణానికి సంబంధించిన జీవనంలో గడుపుతూ ఉంటారు. అంటే ఆ రోజుకి వాళ్ళు ఆ రోజుకి వచ్చిన ఆహారం ఆ రోజు తిని ఆ రోజు గడిస్తే చాలు అనుకుని జీవించే వ్యక్తులు తమో గుణానికి సంబంధించిన వ్యక్తులు. ఆ గుణం కూడా వాళ్ళలో ఉంటుందని చెప్తారు భగవంతుడు. తర్వాత రజోగుణానికి సంబంధించిన వ్యక్తులు అంటే ఏదన్నా ఫలాన్ని ఆశించి వాళ్ళు భక్తి చేస్తూ ఉంటారు. ఆ భక్తిలో లాభం పొందిన తర్వాత వాళ్ళందరూ కూడా అందరి మీద పెత్తనం చేయాలని చూస్తూ ఉంటారు. ఇప్పుడు హిరణ్యకశిపుడు, రావణాసురుడు వాళ్ళు బాగా శక్తి సంపాదించాలని ఏదన్నా ఒక దేవతను పూజ చేసి ఆ దేవతలు శరణాగతి అయ్యి వాళ్ళ ద్వారా లాభాన్ని పొందిన తర్వాత ప్రపంచంలో అందరినీ కూడా భయపెడుతూ తర్వాత అందరూ కూడా వాళ్ళ ఆధీనంలో ఉండాలని చూస్తూ వాళ్ళ జీవనం గడుపుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా అలాంటి వ్యక్తులే. వాళ్ళందరూ కూడా ఎవరొకరిని చేతిలో పెట్టుకోవాలి, దానికోసం చాలా ఆ వాళ్ళు చాలా శ్రమ చేస్తారన్నమాట ఆ ప్రజల కోసం. సత్వగుణం ఉన్న వ్యక్తులు అంటే వాళ్ళు భక్తి యొక్క సేవలో ఉంటారు. అన్ని విధాల భగవంతుడు కావాలి, భక్తి కావాలి, సుఖపడాలి, ఈ బాధలు లేకుండా రక్షించుకోవాలి, ఏదన్నా సరే వ్రతం చేయాలా, లేకపోతే తపస్సు చేయాలా, లేకపోతే అష్టకాలు చదవాలా, ఏదన్నా బ్రాహ్మణులను సందర్శించడం, లేకపోతే ఎక్కడికో చోట వెళ్ళి వాళ్ళకి సంబంధించిన బాధలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉండే వ్యక్తులు ఆ సత్వగుణంలో ఉంటారు అన్నమాట. వాళ్ళు సత్వగుణం అంటే భగవంతుడు ఎవరికి హాని చేయకుండా తర్వాత వాళ్ళు పవిత్రంగా జీవించడానికి ఆ ఉంటూ ఉంటారు. ఆ అలాంటి వ్యక్తుల్ని సత్వగుణ వ్యక్తులు అంటారు. ఆ గరుడ స్తంభంలో గరుడాల వారు బొమ్మ ఉంది ఇట్లా, ఆ శ్రీ విగ్రహం రాయితో రాయితో ఉంటే మేము హరినామ సంకీర్తన చేస్తూ ఉండగా ఆ ఆ విగ్రహానికి రెండు దివ్యమైన రెక్కలు వచ్చాయి. ఆ దగదగా మెరిసిపోయే రెక్కలు రెండు వచ్చాయి. ఆ రెక్కలు వచ్చి హరినామం చేసినంత ఆ రెక్కలు ఎట్లా ఎట్లా పైకి కింద కొట్టుకున్నాయి. మన వీడియోలో కూడా చూపిస్తాం, మీ చూపిస్తాం. ఆ స్తంభం ఎట్లా ఉంది, దానిలో ఆ హరినామం చేసేటప్పుడు ఆ రెక్కలు ఎట్లా ఊపాడో గరుడాల వారు దివ్యానందంతో అదంతా ఇవాళ ఆరాధన చూసాం. పొద్దున పది గంటలకి అక్కడ గుడివేడలో సత్సంగం జరిగినప్పుడు, సంకీర్తన జరిగినప్పుడు ఆ ఆ దివ్యమైన ఆ గరుడాల వారు ఆనందాన్ని, తర్వాత సంకీర్తన చేసినప్పుడు రెక్కలు ఊపుతూ నృత్యం చేస్తాం. అవన్నీ కూడా మీకు మన వీడియోలో ఫిట్ చేసాం. అది అందరూ చూడాలి. అందరూ ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా. తర్వాత చూస్తే హరినామం ఆపగానే మళ్ళీ ఆ రెక్కలు కనపడలేదు, మామూలుగా ఆ విగ్రహం అట్లా ఉండిపోయింది. ఆశ్చర్యపోయారు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ. అది ఇప్పుడు చూపిస్తాం మీకు. హరే కృష్ణ. ఆ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నితాయి గౌరంగ జయ నితాయి గౌరంగ జయ సత్యనందన గౌర హరే, పతిత పావన గౌర హరే, గౌర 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 హరే.
కలియుగ ధర్మ హరినామ సంకీర్తన, కలియుగ ధర్మ హరినామ సంకీర్తన.
కలియుగ ధర్మ హరినామ సంకీర్తన.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
యశోదనందన ప్రజ జనరంజన.
యశోదానందన ప్రజజన రంజన, యశోదానందన ప్రజజన రంజన, యమునా తీరావనచారి, యమునా తీరావనచారి,
యశోదనందన ప్రజ జనరంజన. తీరావనచారి.
యమునా తీరావనచారి, జయ రాధ మాధవ, జయ కుంజ విహారీ, జయ గోపీ జన వల్లభ గిరివరధారి.
నందన వ్రజ రంజన యశోదానందన వ్రజ రంజన యమునా తీరా వనచారి యమునా తీరా వనచారి.
Ram Sitaram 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 Sitaram
Raja Ram Raja Ram Raja Ram Raja Ram
Raja Ram Raja Ram Raja Ram Raja Ram
Sitaram Sitaram
Sitaram Sitaram Raja Ram Raja Ram
Rama Bhakta Hanuma Rama Bhakta Hanuma
Ram Bhakta Hanuma Rama Bhakta Hanuma
జయ జయ హనుమా జయ జయ హనుమా
జయ జయ హనుమ జయ జయ హనుమ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 జయ అయోధ్య ప్రభు రాజా రామచంద్ర మహాప్రభు की, సీతా మహారాణి की జయ, రామ లక్ష్మణ హనుమాన్ की, కలియుగ హరినామ సంకీర్తన के, సంకీర్తన భక్తమందు की.
జై. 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 జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదన్ గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదన్ ఆ గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదన్ హరి గురు వైష్ణవ భాగవత గీత హరి గురు తులసి గోపాల భట్ట దాస రఘునా కోటాయ కోయి చరణ శ్రీ చైతన్య నిత్యానంద శ్రీ అద్వైత సీత శ్రీ చైతన్య నిత్యానంద శ్రీ అద్వైత సీత హరి గురు వైష్ణవ భాగవత గీత శ్రీ రూప సనాతన భట్ట రఘునా శ్రీ రూప సనాతన భట్ట రఘునా శ్రీ జీవ గోపాల భట్ట దాస కోటాయ కోయి చరణ భజా కోటాయ కోయి చరణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. నితాయి గౌర హరి బోల్, హరి బోల్, హరి బోల్.